Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది ఫ్రైడే రోజు వీడియో అనమాట. ఇక్కడ నుంచి ఫ్రైడే రోజు ఇది. ఇక్కడ మార్నింగ్ అయితే షాద్నగర్ అయితే వెళ్తున్నా. పిల్లల్ని డ్రాప్ చేయడానికి ఎలాగో కార్ అయితే వెళ్తుంది కదా, దానిలోనే నేను కూడా వెళ్తున్నాను అనమాట. ఏం లేదు, మా ఎలాగో కార్ వెళ్తుంది కాబట్టి మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మళ్ళీ పిల్లల్ని మళ్ళీ తీసుకొచ్చి పిక్ చేసుకొని మళ్ళీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుంది కాబట్టి అప్పుడు మళ్ళీ రావచ్చు అని చెప్పేసి వెళ్తున్నా. ఈరోజు మార్కెట్ కదా, ఇక్కడ రైతులందరూ కూరగాయలు తెచ్చి ఇంకా అమ్ముతుంటారనమాట. ఇంకా ఆల్రెడీ లేట్ అయిపోయింది, seven thirty eight thirty one అయిందనమాట మేము బయలుదేరే టైంకే. రెగ్యులర్గా అయితే ఎయిట్ ట్వంటీ వరకు బయలుదేరుతుంటిమి, ఈరోజు కొంచెం లేట్ అయింది. మరి స్కూల్కి వెళ్ళే వరకు కరెక్ట్ నైన్ ఓ క్లాక్ వరకు స్కూల్కి వెళ్తారా లేదా అనేది కొంచెం టెన్షన్ అనమాట. మేము కరెక్ట్ చూస్తున్నారు కదా, ఎయిట్ థర్టీ సిక్స్కి ఇంకా ఈ Balanagar railway station road market రోడ్లోనే ఉన్నాము. ఇంకా ఇక్కడ ఫ్లైఓవర్ వర్క్ జరుగుతుంది కాబట్టి డైరెక్ట్గా హైవే ఎక్కడానికి లేదనమాట, చాలా రౌండ్గా తిరిగి వెళ్ళాలి. మేము అదంతా తిరిగేసి వచ్చేసరికి మళ్ళీ చూడండి ఎయిట్ ఫార్టీ త్రీ అయింది. ఒక ఇరవై అడుగులు వేస్తే వస్తుండే అనమాట. మామూలుగా నడిచి వెళ్తే ఒక ఇరవై ముప్పై అడుగులు వేస్తే వస్తుంది హైవే మనకు పక్కన రోడ్డు. కానీ ఇక్కడ ఫ్లైఓవర్ వేస్తున్నందుకు దాదాపు ఎయిట్ మినిట్స్ టైం పట్టింది అటు నుంచి తిరిగి వచ్చే వరకు. ఇంకా ముందు కూడా ఇలాగే ట్రాఫిక్ ఉంటే ఇంకా పిల్లలు టైంకి వెళ్ళడం కష్టము. నేనైతే మధ్యలో నేషనల్ మార్ట్ దగ్గరనే అయితే దిగిన. మా తమ్ముడైతే వచ్చిందనమాట. స్కూ స్కూటీ ఉందనుకుని మా తమ్ముడికి ఫోన్ చేసిన, కానీ స్కూటీ లేదంట, కార్ తీసుకొని వచ్చిండు. కార్లో పాపని తీసుకొని వచ్చాడనమాట డైరెక్ట్గా. అక్కడ దిగి నేను పిల్లలకి లేట్ అవుతుందని చెప్పేసి ఫస్ట్ నేను అక్కడనే దిగిన, నేషనల్ మార్ట్ దగ్గర దిగి పిల్లలు అయితే డైరెక్ట్ స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేయడానికి వెళ్ళిండు. ఇంకా పాపని తీసుకొని వచ్చిండు. ఇంకా అక్కడ నుంచి ఇక్కడ మధ్యన ఒక షాప్ దగ్గర అయితే ఆగినమాట, ఒక ఏమో తీసుకురావడానికి. అంటే ఈ చిన్న పాప పాప కోసమే అనమాట. ఇంకా నార్మల్గా కారు వెళ్ళకపోతు వెళ్ళకపోయింటే పోయేదాన్ని కాదు, కారు వెళ్తుంది మళ్ళీ ఈవినింగ్ వస్తుంది కదా ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు అని చెప్పేసి వెళ్ళిన. ఇంకా పైన అయితే ఇంకా కొంచెం క్లీన్ అంటే ముందు క్లీన్ చేసింది అనమాట కింద, అందుకని కింద పడుకోబెట్టిన. డోర్ ముందర అనమాట, ఇది మెయిన్ డోర్ ముందర అక్కడ క్లీన్ చేసి ముగ్గు కూడా పెట్టేసింది. నీట్గానే ఉంది కదా అని ఎండ తగులుతుంది అనేసి ఇంకా ఇక్కడ కింద అయితే వేసి ఆడిపిస్తున్నాను అనమాట. వాళ్ళ మమ్మీ వచ్చేసి అక్కడ బాక్స్ అయితే కడుతుంది, మా తమ్ముడు ఆఫీస్కి వెళ్ళాలి. ఇంకా పిల్లలు మా అన్న పిల్లలు కూడా అందరూ వెళ్ళిపోయారు అనమాట, స్కూల్కి వెళ్ళిపోయారు నేను వచ్చే టైం వరకే. నేను వస్తున్నానని చెప్పలేదన్నమాట, సడన్గా వెళ్ళినా. ఇంకా మా తమ్ముడు కూడా చెప్పొద్దనుకుని అనుకున్నా. కొంచెం ముందు బయలుదేరి ఉంటే డైరెక్ట్ నేను అక్కడ ఇంటి దగ్గర దిగి తర్వాత పిల్లల్ని స్కూల్ దగ్గరకు పంపించేదాన్ని. కొంచెం లేట్ అయింది కాబట్టి ఇంకా మా తమ్ముడికి ఫోన్ చేసి అక్కడికి రమ్మని చెప్పాల్సి వచ్చింది, లేకపోతే చెప్పకుండానే వెళ్దాం అనుకున్నా.
పిల్లలు కూడా ఈడికి వచ్చి స్కూల్కి అయితే వెళ్తామన్నారు. ఈడికి వస్తే మాత్రం వాళ్ళు ఇంకా స్కూల్కి కూడా వెళ్ళరు పాపతో ఆడుకుంటూ. అందుకని వాళ్ళు అటు నుంచి అటే పంపించేసి నేను ఇటు వచ్చేసిన. ఇంకా ఎలాగో ఈరోజు అక్కడ మార్కెట్ కూడా ఉంది, మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి కాబట్టి ఫైవ్ ఓ క్లాక్కి ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలన్నమాట. ఇంకా రేపు మళ్ళీ సాటర్డే కాబట్టి ఏడు శనివారాల వ్రతము మూడవ వారం అనమాట రేపు. ఇంకా తమలపాకులు, పువ్వులు, కొన్ని సామాన్లు అవసరం ఉంటాయి కదా. ఇంకా స్వాములకు కూడా నైట్ డైలీ అల్పాహారం చేయడానికి అన్ని రకాల కూరగాయలు అయితే కావాలి. అందుకని ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాలి ఇంటికి వెళ్ళి.
బుజ్జి తల్లి, బంగారు తల్లి, బుజ్జి.
ఇంకా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఇక్కడ మా స్వామి అయితే వచ్చిండు. ఇక్కడ మా ప్లాట్ దగ్గర అంతా ఏమంటారు అన్ని చెట్లు అయితే పెరిగిపోయినాయి. అప్పుడు మేము పూజ అయితే చేయించినాము. వా ఏమంటారు ఇల్లు స్టార్ట్ చేయడానికి పూజ చేయించినాము. వన్ ఇయర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటుంది. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు అనమాట స్కూల్ నుంచి. వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోయారని చెప్పిండు మా స్వామి, కానీ మళ్ళీ ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పినట్టున్నాడు. ఎందుకంటే అక్కడ ప్లానింగ్ అవన్నీ చూస్తున్నారనమాట. బెడ్రూమ్ సైజు మెజర్మెంట్లు అన్నీ చూస్తున్నారు. ఇక్కడ లేట్ అయ్యేలా ఉందని చెప్పేసి పిల్లల్ని ఇక్కడికి రమ్మన్నాడు. ఇంకా పిల్లలు వచ్చినమ్మడే వీళ్ళందరూ ఒకే స్కూల్, కానీ మా అన్న పిల్లలు ఒక త్రీ థర్టీకి అలా వచ్చేస్తారు. అంటే ఎల్కేజీ యూకేజీ కాబట్టి తొందర వచ్చేస్తారనమాట. వీళ్ళు వచ్చినమ్మడే పాపనే ఎత్తుకుంటున్నారు చూడండి. ఇంకా లోపలికైతే తీసుకెళ్తున్నాడు. ఇంకా మళ్ళీ హ్యాండ్ హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ పాపని ఎత్తుకుందామని చెప్పేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నాడు. ఇంకా వీడియో వచ్చేసి ఇంకా అక్కడి వరకే తీసిన. మళ్ళీ కరెక్ట్ ఇంటికి వచ్చేసరికి నైట్ సెవెన్ అయింది. సెవెన్ అయిన తర్వాత వచ్చి మళ్ళీ టమాటా కర్రీ చేసి చపాతీ అయితే చేసిన మా స్వాములకి. ఇంకా నెక్స్ట్ అనమాట ఇది సాటర్డే రోజు మార్నింగ్. ఇంకా ఇది మూడవ వారము ఏడు శనివార వ్రతం, మూడవ వారం అనమాట. ఏడు దీపాలు పిండి దీపాలు చేసిన, ఇంకా రెండు పెద్ద దీపాలు, మొత్తం నైను. ఇంకా అంటే కంటిన్యూగా అనమాట, కంటిన్యూగా మూడు వారాలు అయితే అవుతుంది ఇప్పటికీ పూజ చేయడము. మళ్ళీ ట్వంటీ నైన్త్కి ఒకటి ఫోర్త్ వీక్ అవుతుంది అనమాట. మొత్తం సెవెన్ వీక్స్ ఉండాలి. మళ్ళీ వడ్డీ రూపంలో ఒక వారం ఎక్స్ట్రా ఉండాలంట, ఎనిమిది వారాలు. ఇంకా దీపాలు అయితే వెలిగించేసిన. సూర్యోదయానికి ముందే మనకి పూజ అయితే అయిపోవాలి.
ఈసారి మొత్తం లాస్ట్ సారి మొత్తము ఏమంటారు అది ఆయిల్ అంతా గారిపోయి కింద అయ్యప్ప స్వామి పీఠం పెట్టుకున్నారు కదా, అక్కడ క్లాత్ అంతా తడిసిపోయింది అనమాట. అందుకని ఈసారి ప్లేట్ పెట్టి ప్లేట్లో ఈ విధంగా పెట్టి పెట్టినా అనమాట. ఒకవేళ ఆయిల్ వచ్చినా సరే అక్కడే పడుతుందని చెప్పేసి. ఇంకా కరెంట్ అయితే పోయిందనమాట ఈరోజు టెన్ ఓ క్లాక్కి పోయి మళ్ళీ ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి వస్తుందంట. ఇంకా బోర్లో అంటే పైన సింటెక్స్లో వాటర్ అంతా ఫిల్ చేసి పెట్టేసినాము. ఇంకా అంటే అప్పటి వరకు రెంటర్స్కి వాటర్ కావాలి కదా, అందుకని టెన్ థర్టీ అవుతుంది ఇప్పుడు టైము. ఇక్కడ ఒక మ్యాక్స్ అని చిన్న కుక్క పిల్లని తీసుకున్నారనమాట, పిల్లల కోసం గిఫ్ట్గా పంపించారు ఎవరో. వాటి సిజ్జా ఏమంటారు కదా ఈ డాగ్ అనమాట. అది వచ్చిన తర్వాత వీడియో అయితే చూపిస్తాం మా పిల్లలు ఎలా ఎగ్జైట్ అవుతారని చెప్పేసి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నచ్చితే.